ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకముతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమించవలనన్నది ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నీవు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలనన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేదియు లేదని అతనితో చెప్పాడు. యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు మామూలు ద్వితీయోపదేశకాండలో 3 ఉంటాయి, కానీ ఇక్కడ యేసుక్రీస్తు 4 చెప్తున్నాడు. అంటే నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ వివేకముతోను నీ పూర్ణ బలముతోను ప్రభువును ఏం చేయాలి? ప్రేమించాలి. యేసుక్రీస్తు వారు ఈమెను గురించి రాసిన ఈ 44 వచనంలో ఏమందంటే, అనగా తన జీవనమంతయు వేసెను, హొలాంటోన్ బియోన్ అన్నాడు. అంటే తన యొక్క జీవమంతా కూడా బయానౌటేస్, తన యొక్క జీవనము, తన యొక్క జీవితాన్ని రెండుగాను ట్రాన్స్లేట్ చేయొచ్చు. తన యొక్క జీవితము అంత హొలాన్, అంత పరిపూర్ణముగా. అదే పదము ఇక్కడ యేసుక్రీస్తు రిపీట్ చేస్తున్నాడు ఏంటి, అంత అన్నదాన్ని తెలుగులో ఏమన్నారంటే పూర్ణ అన్నారన్నమాట. ఆమె పూర్ణ, అదండి, నీవు నీ పూర్ణ హృదయముతోనూ, హోలేస్ అన్నాడు అనమాట, హోల్ హార్ట్. తర్వాత నీ పూర్ణ ఆత్మతోనూ అన్నాడు. తర్వాత నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోను. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక అంటున్నాడు, తన పూర్ణ జీవితం అంతటిని ఆమె ఇచ్చేసింది. తన్ను తాను పూర్తిగా ఇచ్చేసుకుంది. అది ఆమె తన్ను తాను దేవునికి ఇచ్చేసుకుంది పూర్తిగా, తన్ను తాను పూర్తిగా ఇచ్చేసుకుంది.